Buchepalli Venkayamma Subbareddy charitable trust ఆధ్వర్యంలో జనవరి పది పదకొండవ తేదీల ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు జాతి ఎడ్లు బలప్రదర్శన కార్యక్రమం సం సంక్రాంతి సంబరాలు నేతృత్వంలో దర్శి కాన్స్టిట్యున్సీలో దర్శి మండలంలో మా ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు మా నాన్నగారికి ఫస్ట్ నుంచి అయినా ఎద్దుల ఆటల పో పోటీలన్నా ఎద్దుల ప్రదర్శన అన్న చాలా ముఖ్యంగా ఇంట్రెస్ట్గా చూపించేవాళ్ళు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన దర్శి అంటేనే రైతులకు ఎక్కువ సంబరాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతం. ఈ సంక్రాంతికి మన ఒంగోలు జాతి ఎద్దులను కూడా ప్రోత్సహించడం కోసం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఒంగోలు జాతి మేలు మేలువైన జాతి. మేము కూడా రకరకాల ప్రాంతాల్లో పోయి ఎడ్ల ప్రదర్శనలు పోతూ ఉన్నాం, బల ప్రదర్శనలు పోతూ ఉన్నాం. మన ప్రాంతంలో మనం ఎందుకు పెట్టకూడదనే ఆలోచనతో ఈ ఈ వచ్చే నెల పదకొండవ తేదీ పదవ తేదీ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బల ప్రదర్శనకి సహకరిస్తున్న వాళ్ళందరూ, ముఖ్యంగా రాజు క్రియేటర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్, మిగిలిన పెద్దలందరూ సలహాలు తీసేసుకొని, ఎందుకంటే యూత్కి కానీ మిగిలిన వాళ్ళకి ఏదో సంబరాలు ఉంటాయి, కానీ రైతులకి ఏదంటే ముఖ్యమైన సంబరాలు అంటే ఇటువంటి సంబరాలు ఎద్దుల పందాలు పెడితే చాలా సంతోషంగా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. కాబట్టి సంక్రాంతి టైంలో ఫస్ట్ సెలబ్రేషన్స్ పదకొ పది పదకొండు తేదీ పెడితే బాగుంటున్న ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో రెండు కేటగిరీలు తీసుకున్నాం. ముఖ్యంగా న్యూ కేటగిరీ ఒకటి, అదేవిధంగా సీనియర్ సైజులు రెండు కేటగిరీలు తీసుకున్నాం. ఎందుకంటే యాక్చువల్గా అన్ని సైజులు పెడదాం అనుకున్నాం, కానీ టైం వేరే సాడ క్లాష్ అవ్వటం వల్ల ఎక్కువ రోజులు పెట్టలేకపోయింది జరిగింది. ఈసారి వరకు ఈ రెండు కేటగిరీలో పెట్ట పెడదాం అనుకున్నాము. దయచేసి దీనికి న్యూ కేటగిరీకి వచ్చేళ్ళకి మొత్తం తొమ్మిది ప్రైజులు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా మొదటి బహుమతి లక్ష రూపాయల నుంచి తొమ్మిదో బహుమతి ప పదిహేను వేల వరకు పెడుతున్నాము. అదేవిధంగా సీనియర్ కేటగిరీ మొదటి బహుమతి రెండు లక్షలు, రెండో బహుమతి లక్ష అరవై వేలు, మూడో బహుమతి లక్ష ఇరవై ఐదు వేలు, నాలుగో బహుమతి లక్ష, ఐదో బహుమతి డెబ్బై ఐదు వేలు, ఆరో బహుమతి యాభై వేలు, ఏడో బహుమతి ఇరవై ఇరవై ఐదు వేలు, ఎనిమిది బహుమతి ఇరవై వేలు, తొమ్మిదో బహుమతి పదిహేను వేలు. ఎందుకంటే వచ్చిన ఇట్లు సుమారుగా పదిహేను నుంచి పద్దెనిమిది జతల దాకా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ తొమ్మిది ప్రైజులు డిసైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వచ్చిన వాళ్ళందరికీ కన్సలేషన్ బహుమతి కూడా ఏడు వేల రూపాయలు. వచ్చిన వాళ్ళు దూర ప్రాంతం నుంచి మిగిలిన స్టేట్ నుంచి మిగిలిన జిల్లా నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడం కోసం కన్సలేషన్ ప్రైజ్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ, అదేవిధంగా ఈ ఎద్దులను పెంచేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు, ఈ పోటీలు కొన్ని సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ దయచేసి ఈ ప్రోగ్రాంకి వచ్చేసి పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరు కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఒంగోలు జాతి ఎద్దుల గురించి చెప్పాలంటే రకరకాల ప్రాంతాల్లో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతుంది, కానీ మన ప్రాంతంలో ఎక్కువ జరగట్లా. అసలు ఒంగోలు పుట్టిందే ఎద్దులకి, ఎద్దులు పుట్టిందే ఒంగోలులో. వీటిని ప్రోత్సహించడం కోసం ఒకప్పుడు రైతులు సేద్యం చేసుకుని బతికే ఎద్దులతో బతికే వాళ్ళు ఇప్పుడు ట్రాక్టర్లు అంతా వచ్చేసి సేద్యం చేసుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళని ప్రోత్సహించాలి, ఇంకా యువతను కానీ మా పెద్దలందరూ కానీ ప్రోత్సహించాలి ముఖ్య ఉద్దేశంతో, రైతులందరినీ ఉత్సాహ ఉత్సాహంగా ప్రోత్సహించే ఉద్దే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెడుతున్నాం. కాబట్టి దయచేసి అందరూ ఎడ్ల యాజమాన్యం కానీ ఈ రైతులందరూ కానీ దర్శి చుట్టుపక్కల ప్రాంతాలందరూ వచ్చేసి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, మంత్రి సురేష్ గారు కానీ, మిగిలిన మినిస్టర్లు కానీ, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కూడా అడగడం జరిగింది. ఇంకా మిగిలిన మినిస్టర్లను కూడా పిలిపించేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేస్తామని కోరుకున్నాము. మీ అందరి సహాయ సహకారాలు, రైతులందరూ విరివిగా వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.